హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు సీడ్స్ అప్డేట్ అండి. ప్రతి నెల ఒకటో తేదీ, రెండో తేదీ, మూడో తేదీ ఈ త్రీ డేస్ ఆర్డర్స్ తీసుకుంటాం కదా. నా గార్డెన్లో పండించిన ఆర్గానిక్ సీడ్స్, వెజిటేబుల్ సీడ్స్ నేను సేల్కి పెడతానమాట ప్రతి నెల. ఆన్లైన్లో వందలు వందలు పెట్టే ప్రాబ్లం లేకుండా హోమ్ గార్డెనర్స్కి ఈజీ టు పర్చేస్, తక్కువ కాస్ట్లో ట్వంటీ అండ్ థర్టీ రూపీస్ ప్యాకెట్స్లో ఉంటాయి. అవి తీసుకోవాలి అనుకుంటే మీరు నేను కన్ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి నాకు హాయ్ లేదా సీడ్స్ లిస్ట్ అని మెసేజ్ చేస్తే చాలు, నేను లిస్ట్ పెడతాను. సో మీకు ఇంటికి ఆర్డర్ సీడ్స్ వచ్చేస్తాయి. ఇక కొత్త వాళ్ళకైతే మళ్ళీ చెప్తున్నాను, మీ నేను ఇచ్చిన సీడ్ లిస్ట్ మొత్తం కూడా నేను పండించి తీసిన ఆర్గానిక్ సీడ్స్, ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ తప్పించి. అవి ముల్లంగి, క్యారెట్, పాలకూర, ధనియాలు, ఇవి మాత్రం నేను పండించినటివి కాదు. సో మిగిలినటివంతా కూడా నేను పండించి తీసిన సీడ్సే. ఎప్పటికప్పుడు పండించి తీసిన సీడ్స్ కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను, వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. మాగినేటివి వంకాయలు కావచ్చు, ఎండిపోయిన బీర, ఇవంతా కూడా కట్ చేసేది. సో సీడ్స్ ఎప్పుడు మన దగ్గర ఫ్రెష్గానే ఉంటాయి కాబట్టి జర్మినేషన్ ఇష్యూస్ కూడా ఉండవు. చక్కగా మొలకలు వచ్చేస్తాయి, ఏ ప్రాబ్లం లేకుండా. మీరు స్టోర్ చేసుకున్నా కూడా త్రీ నుంచి సిక్స్ మంత్స్ వరకు, మూడు ఆరు నెలలు పాడవ్వకుండా కూడా ఉంటాయి. పురుగు రాకుండా బూడిద కానీ, ఇవి బియ్యం కందిపప్పులో వేసే టాబ్లెట్స్, ఆయుర్వేదిక్ టాబ్లెట్స్ ఉంటాయి పురుగు రాకుండా ఉండేటివి, అవి కానీ వేసి పెట్టేస్తే చాలు, స్టోర్ చేసుకోవచ్చు. సో ఫ్రెష్ సీడ్స్ మనవి కావాలని వాళ్ళు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసిన తర్వాత రిప్లై ఇవ్వలేదని తొందరపడకండి. ఒక టెన్ ట్వంటీ మెంబర్స్కి ఒక్కొక్కసారి ఆర్డర్ తీసుకోవడం, వాళ్ళవి క్లియర్ అయిన తర్వాతే మిగిలిన వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మీరు మూడో తేదీ, మూడు అంటాం కానీ నాలుగైదు తేదీల వరకు కూడా ఆర్డర్స్ జరుగుతున్నాయి. బట్ మూడో తేదీ లోపే ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు జస్ట్ హాయ్ కానీ సీడ్ లిస్ట్ కానీ అని పెడితే మీరు ఇంకా ఆర్డర్ ఇచ్చేసినట్లే. నేను ఎంత లేట్గా రిప్లై ఇచ్చినా కూడా మీ ఆర్డర్ ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది, టెన్షన్ ఏమీ లేదు. కాల్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు. ఆర్డర్స్ తీసుకోవడం, ప్యాకింగ్ ఇదంతా బిజీ ఉంటాం కాబట్టి కాల్స్ అటెండ్ చేసే కావద్దు. మీరు ఏదైనా టైప్ చేయలేక మాట్లాడాలి అనుకుంటే వాయిస్ మెసేజ్ పెట్టచ్చు, నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. ఏ డౌట్స్ అయినా కూడా మీరు వాయిస్ మెసేజ్ పెట్టి అడగచ్చు. సో ఇది అండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. రేపటి వీడియో కూడా అసలు మిస్ అవ్వద్దు. గార్డెన్ ఎలా మారుస్తున్నాను, కొక్కులు ఇంకా కోళ్ళు, పంది కొక్కుల నుంచి, కోళ్ళ నుంచి, కలుపు నుంచి, మూడింటి నుంచి కాపాడుకోవటానికి ఏం చేశాను అనేది రేపటి వీడియోలో చూపిస్తాను. బాయ్.